Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's Balcony Gardenకి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనము ఈ వేసవకాలంలో విరజాజులు చాలా బాగా పూలు పోస్తాయి కదా, అలాగే ఇంకా పోస్తూనే ఉంటాయి. అలాగే వర్షాకాలం వచ్చేస్తుంది, ఈ లోపల మళ్ళీ స్టార్ట్ అయిపోతాయండి పూలు పోయటము విరజాజులు. ఇప్పుడు వర్షాకాలానికి మనము విరజాజి చెట్టుని ఎలా రెడీ చేసుకోవాలో ఈరోజు చూద్దాం ఫ్రెండ్స్. మనది నాటు విరజాజి ఉంది కదండి, ఇప్పుడు పూలు పోస్తుందండి. వేసవకాలం నుంచి మొదలు పెడితే ఇప్పుడు పోస్తానే ఉందన్నమాట. ఇంకా ఇది రెండో ట్రిప్పు మూడో ట్రిప్పు ఇది అయిపో వచ్చేసింది. ఇప్పుడు పూత అయిపోతుందండి. మళ్ళా ఇప్పుడు మళ్ళీ వర్షాకాలానికి మళ్ళీ రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇది ఇది నాటు విరజాజి చెట్టు. చాలా చిన్నగా ఉన్నప్పుడు నేను కొని తీసుకొచ్చానండి. చాలా చిన్న కుండీలో ఉందన్నమాట. అది మార్చి కుండీ రీపాటింగ్ చేశాను పెద్ద కుండీలోకి. చాలా పెద్ద చెట్టు అయిపోయిందండి, బాగా పోస్తుంది పూలు. పది పదిహేను సంవత్సరాల క్రితం ఇవే ఉండేయండి ఈ నాటు విరజాజులు. ఆ తర్వాత హైబ్రిడ్ విరజాజులు తయారు చేశారనమాట. హైబ్రిడ్ విరజాజి చెట్లు వస్తున్నాయి అన్నమాట మన మార్కెట్కి. ఇవి కట్టడానికి కాస్త ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి ఇష్టపడరు చాలామంది. కాకపోతే స్మెల్ మాత్రం చాలా మంచి స్మెల్ వస్తుందండి విరజాజి. హైబ్రిడ్ అయితే కట్టడానికి ఈజీగా ఉంటుంది, అందుకని అవి తయారు చేస్తున్నారు కాబట్టి ఎక్కువ మంది వాటిని లైక్ చేస్తున్నారు. కాకపోతే ఫస్ట్ నుంచి మనకు ఉండేది మాత్రం నాటు. నాటు వాటికి హైబ్రిడ్ వాటికి పోటీ పెడితే మాత్రం ఎప్పుడు నాటుయే పైచేయిగా ఉంటాయి. ఎందుకంటే మంచి స్మెల్కి కానీ చూడటానికి అందంగా ఉండటానికి కానీ దేనికైనా సరే నాటు బాగుంటాయి. కాకపోతే ఏంటంటే తొందరగా వడిలిపోతాయండి ఇవి. గులాబీలు అయినా అంతే, ఇవైనా అంతే, మంచి స్మెల్ కావాలంటే మటుకు నాటుయే బెస్ట్ అన్నమాట. దీన్ని ఇప్పుడు ఈ చెట్టు చూసారు కదండి, చాలా ముదురుదైపోయింది, పెద్దదైపోయింది. దీన్ని మనం ఏం చేద్దామంటే పోస్తున్నాయి కదా, పూసే పూలు పూసే కొమ్మలు వదిలేసేసి పొయ్యని కొమ్మలు అయిపోయిన కొమ్మలు ఉన్నాయి కదా, పూసేయటం అయిపోయిన కొమ్మలు వాటిని ప్రూనింగ్ చేసేద్దాం ఫ్రెండ్స్. చేసేసిన తర్వాత దీన్ని మొదట్లు తవ్వుకొని మనము ఫెర్టిలైజర్స్ ఇద్దాము. బాగా పోస్తుందండి ఈ చెట్టు మాత్రం. నాకు హైబ్రిడ్ కూడా పోస్తుంది కానీ దీని అంత పూయదండి. హైబ్రిడ్ ఇది ఇదే ముందు పెట్టాను, ఆ హైబ్రిడ్ తర్వాత పెట్టాను అనమాట. దీని అంత పెద్దదా లేదా చెట్టు, ఇంకా అందుకోసం అది కొంచెం తక్కువే పోస్తుంది.
ఈ కొమ్మలు బ్రతుకుతాయండి నాటువి విరజాజి కొమ్మలు, అలాగే హైబ్రిడ్ జాజి కొమ్మలు కూడా బ్రతుకుతాయి అన్నమాట. మనం పెట్టుకుని బ్రతికించుకోవచ్చు. సన్నజాజి మాత్రం కొమ్మలు బ్రతకలేదండి. మరి కొంతమంది అయితే బ్రతుకుతున్నాయి అన్నారు, నాకైతే మంచి రిజల్ట్ రాలేదు. అందుకని ఏం చేశానంటే ఎయిర్ లేయరింగ్ చేశాను అనమాట. సన్నజాజి ఎయిర్ లేయరింగ్ చేస్తే మాత్రం మంచి రిజల్ట్ వచ్చిందండి. అది నేను పెట్టాను కూడా తర్వాత, నాటుకుంది చక్కగా. తర్వాత మళ్ళీ అక్కకి ఇచ్చానండి, అక్క పెట్టింది. ఇప్పుడు ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ప్రూనింగ్ చేద్దామండి ఈరోజు. ఇప్పుడు ప్రూనింగ్ చేసేస్తే మీరు ఎప్పుడైనా ఫెర్టిలైజర్స్ వేసుకోవాలి అనుకుంటే ఒక రెండు మూడు రోజుల నుంచి మీరు వాటర్ ఇవ్వటం ఆపేయండి. వాటర్ ఇవ్వటం ఆపేశారనుకోండి, ఆపేస్తే ఏంటంటే మనము ఫెర్టిలైజర్స్ ఇచ్చిన తర్వాత ఎలాగో వాటరింగ్ చేస్తాం కాబట్టి అది తొందరగా పనిచేయటం మొదలవుతుంది అనమాట. లోపలికి వెళ్ళిపోయిన వెంటనే ఇక దాని పని అది స్టార్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదే నీళ్లు పోసిన తర్వాత తడిసి ఉన్న దాంట్లో చేసామనుకోండి ఫెర్టిలైజర్స్, మళ్ళీ కంపల్సరీ వాటరింగ్ చేయాలి కాబట్టి అది రూట్ రాట్ అయిపోయే అవకాశం ఉంటుందన్నమాట. వాటరింగ్ చేసిన తర్వాత మళ్ళీ వాటరింగ్ చేస్తే రూట్ రాట్ అయిపోతుందని ఎప్పుడు చెప్తా ఉంటాను కదా, అలా అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ముందు మూడు రోజులు నాలుగు రోజుల దాకా మీరు వాటరింగ్ చేయటం ఆపేసేస్తే బాగుంటుంది. నేను కూడా అలాగే చేశానండి, అందుకని కొంచెం వడిలినట్టుంది చూసారా, మొక్క డల్ అయ్యింది. ఈరోజు జూన్ సెకండ్ అండి. ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటో అంటే ఫ్రెండ్స్, ఒకసారి మేము శ్రీశైలం వెళ్ళామన్నమాట. శ్రీశైలం వెళ్తే అక్కడ రోప్వే కోసం కూర్చున్నాము, వెయిట్ చేస్తున్నాము అది ఎక్కుదామని. ఆ పక్కన చూస్తే కొండలు కదండి అన్నీ, ఆ కొండల మీద ఈ విరజా చెట్టు ఉందండి, పువ్వు పూసింది. ఇదేంటి అచ్చం విరజాజిలాగా ఉంది, నాటు దాని మళ్ళీ ఉందని చెప్పేసి కోసి పువ్వు చూస్తే ఉంది ఈ స్మెల్ అనమాట, విరజా విరజాజి స్మెల్. ఎవరో పెట్టినట్టుగానే తీసుకొచ్చి అక్కడ ఆ కొండల్లో మొలిసిందండి విరజాజి చెట్టు. నాకు భలే ఆశ్చర్యం వేసిందనమాట.
నాకు ఈ నాటు విరజాజులు చూడంగానే కంపల్సరీ అది గుర్తొస్తుందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మొదలులో మట్టి కాస్త తోకుందాము. ఇది రూట్ బౌండ్ అయిపోయిందండి, ఫుల్గా రూట్స్ నిండిపోయినాయి అనమాట కుండీకి. ఇది ఒకసారి మనకు వీలైనప్పుడు తవ్వుకొని మొత్తం తీసేసి పీకి బయటికి తీసేసి మొక్క రూట్ ప్రూనింగ్ చేసుకుని మళ్ళీ పెట్టుకుందాము. ఇదిగోండి, ఇది పిలక కానీ పిలక మొక్క వచ్చిందండి. అది మళ్ళీ పెట్టుకోవచ్చు, బ్రతుకుతుంది కావాలంటే. నాకు ఉంది కదా అందుకని తీసి పారేసాను. పైకి వచ్చేసినాయి బాగా రూట్స్. ఈ రూట్స్ మనం తవ్వుతుంటే పాడైపోతాయి అని భయపడాల్సిన అవసరం లేదండి, మళ్ళీ వస్తాయి. ఇవి బేబీ రూట్సే అనమాట. తల్లివేరు కిందే ఉంటుంది కాబట్టి దానికి ఏం డ్యామేజ్ అవ్వదండి. అది బాగున్నంత వరకు మొక్క బాగానే ఉంటుంది. బేబీ రూట్స్ ఎండిపోయినా మళ్ళీ తర్వాత మళ్ళీ వచ్చేస్తాయి అన్నమాట. ఇలా తవ్వుకొని ఈ దీంట్లో మనం ఫెర్టిలైజర్స్ వేసుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది లీఫ్ మోల్డ్ కంపోస్ట్ అండి, నేను తయారు చేసింది అనమాట. ఇది కొంచెం అడుగున ఉంది, మెత్తటిదండి, కొంచెం అది వేసేసుకుందాము. మీ దగ్గర ఏది ఉంటే అది వేయండి ఫ్రెండ్స్, ఇదే కావాలని ఏమి లేదు. నేను ఇప్పుడు ఇది కొంచెం వేసాను కదా, వర్మీ కంపోస్ట్ కూడా కాస్త వేస్తాను. తర్వాత బోన్ మీల్ కూడా కాస్త వేస్తానండి. ఇవి కనుక ఇవన్నీ ఆర్గానిక్కేనండి నేను వేసేవన్నీ. మీరు మీ దగ్గర ఆర్గానిక్ లేకపోతే కనుక కెమికల్ అయినా వేసుకోవచ్చు. ఇది వెజిటబుల్స్ ఫ్రూట్ ప్లాంట్స్ కాదు కాబట్టి మీరు కెమికల్స్ అయినా నిస్సందేహంగా వేసుకోవచ్చు. డిఏపి కానీ ఎన్పీకే కానీ వేయొచ్చండి. అలాగే ఎప్సమ్ సాల్ట్ వేసుకోవచ్చు. అలా మీ దగ్గర ఏది ఉంటే అది. కెమికల్స్ అయితే కొంచెం తక్కువ మోతాదులో వేయండి ఫ్రెండ్స్. ఇంతకుముందు మన వీడియోస్ ఉన్నాయి, ఎంత మోతాదులో వేయాలి ఏంటనేది కావాలంటే చూడండి. అట్లా వేసుకుని మొక్కని రెడీ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది బోన్ మీల్. మట్టి అంతా సరి చేసేసి వాటరింగ్ చేసేయచ్చు. ఇక అది కొన్ని ఆర్గానిక్ ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ వేసి కొన్ని కెమికల్ కూడా వేసుకోవచ్చు అండి. అది సగం ఈ సగం కూడా వేస్తే ఇంకా బాగా పనిచేస్తుంది. అట్లా కూడా మీరు వేసుకోవచ్చు. ఆర్గానిక్ అంటే కొంచెం లేటుగా పనిచేస్తుంది, ఆ కెమికల్ అయితే మాత్రం వెంటనే పనిచేయటం మొదలవుతుంది అనమాట. ఇదిగోండి ఇక్కడ పెట్టేసానండి, దీని ప్లేస్ ఇక్కడే కదా, వాటరింగ్ చేసేద్దాము. ఇదండి, ఈ విధంగా మీరు ఈ విరజాజి చెట్టుల్ని మీరు రెడీ చేసుకోవచ్చండి. ఈ పూలు పూసేసిన తర్వాత ఈ కొమ్మలు కూడా కట్ చేసేస్తాను ఫ్రెండ్స్. అప్పుడు మళ్ళీ ఫుల్గా చిగుళ్ళు వచ్చేసేసి మళ్ళీ బ్లూమింగ్ వచ్చేస్తుంది. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you. Bye.